ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబరాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబరాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబరాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబరాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగ్రెసు పాలనలో అన్నదాత ఆనందాలు. మురిసి ముద్దాడేనమ్మో.
కార్యక్రమం తీసుకొని ప్రజల ముందుకు వచ్చినటువంటి సందర్భం లోపల ఈరోజు మన శివారెడ్డిపల్లి గ్రామంలో కూడా పరిగి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు, మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు, మన వికారాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లుని ఒక పేద మైనార్టీ మహిళ అయినటువంటి షరీఫా బేగం పేరు మీద మనము శాంక్షన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా దీంతో పాటు ఈరోజు మనమంతా వ్యవసాయదారులం, రైతు బిడ్డలం కాబట్టి గతంలో కూడా నేను మన గ్రామం లోపల వ్యవసాయ శాఖకు సంబంధించిన శాస్త్రజ్ఞులను తీసుకొచ్చి నా సొంత వ్యవసాయ క్షేత్రంలోనే మనం అక్కడ ఏదైతే పరిశోధనలు, భూసార పరిశోధనలు చేసి ఏ భూమికి భూసారం ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది అన్నది విలువతో కూడినటువంటి సర్టిఫికేట్ తీసుకొని దాని ద్వారా మన యొక్క సేద్యాన్ని చేయాలి అన్న ఉద్దేశంతో కూడా ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు ఇంకొక అడుగు ముందుకేసి మన వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మన అధికారులు, మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంతా కూడా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ వాళ్ళు నాణ్యమైనటువంటి విత్తనాలను మన రైతులకు ఇచ్చే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కూడా తీసుకొని మన గ్రామానికి రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వరి, పెసర, మినుము, వేరుశనగ వంటి విత్తనాలని వీళ్ళు శుద్ధి చేసినటువంటి విత్తనాలను రైతులకు సబ్సిడీ కదా, సబ్సిడీ ఉచితమా, ఫ్రీగా ఉచితంగా రైతులకు ఇచ్చే కార్యక్రమాన్ని మన వ్యవసాయ శాఖ అన్ని రైతు వేదికల దగ్గర కూడా ఎవరైతే మంచిగా వ్యవసాయం చేస్తారో మొట్టమొదట వాళ్ళకు ఇస్తూ దశల వారీగా ఎంకరేజ్ చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సందర్భం లోపల నేడు ఈ కార్యక్రమం లోపల మన ఎండిఓ గ్యామ గారు తను కూడా ఈ కార్యక్రమాన్ని, మన గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాన్ని, మండలంలో జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తూ, నేను ఎప్పుడు చూసినా సరే మన గ్రామంలో కూడా ఇంటింటికి తిరిగి ఇల్లు కట్టుకోండి, మీరు మంచి అవకాశం దొరికింది అని తను కూడా ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కృష్ణ గారు ఎట్లా జరుగుతుందని మీకు అందరూ కూడా చెప్పదలుచుకున్నాను. మనకు మహిళా శక్తి, మన గ్రామంలో మహిళా సంఘాలు ఉన్నాయి కదమ్మా, సంఘాలలో ఎవరున్నారు ఒక్కసారి లేచి ఉన్నామా? మహిళా సంఘాలు లేచి రావాలి, చేయలేకపోతే మాకు కనబడతలేదు. చాలా మంది ఉన్నారు. ఎన్ని సంఘాలు ఉన్నాయమ్మా మన ఊర్లో? 22 సంఘాలు ఉన్నాయి. కూర్చోండి, 22 సంఘాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న నాయకులు కూడా అందరూ గమనించాలి. ఈ 22 సంఘాలకు మనం ఏం చేస్తున్నామంటే వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఆ వడ్డీ లేని రుణం మూలంగా మన వికారాబాద్ జిల్లా లోపల 29 కోట్ల 37 లక్షలు ఇవ్వడం జరిగింది. 29 కోట్ల 37 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉంటాం. ఇది గతంలో ఇచ్చినాం 29 కోట్ల 30 లక్షలు మళ్ళీ ఇస్తాం. అయితే మీరేం చేయాలంటే అమ్మా, ఇప్పుడు మన ఊరికి దగ్గర దగ్గర ఇల్లు ఎన్ని శాంక్షన్ ఇచ్చినామంటే ఇక్కడ రాసి ఉంటుంది కదా, అక్కడ ఐదు ఇల్లు ఇచ్చినామమ్మా. మీకు మహిళా సంఘాలలో చెప్తున్నా, 185 ఇళ్లలో 74 మార్కౌట్స్ చేయడం జరిగింది. అంటే మార్కౌట్స్ అంటే ముగ్గు పోయడం జరిగింది. ముగ్గు వచ్చిన తర్వాత ఇళ్ళ పని స్టార్ట్ చేయాలి. వానాకాలం వచ్చినట్టున్నది, తర్వాత ఇబ్బంది అవుతుంది మనకు. కాబట్టి మార్కౌట్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మన నరేందర్, మన గ్రామ సర్పంచ్, చెన్నయ్య ఉప సర్పంచ్, వాట్సాప్లు మీరు అందరూ కూడా కలిసి, గ్రామ నాయకులు కూడా అందరూ కూడా కలిసి మీరు ఇంటింటికి వెళ్ళి ప్రోత్సాహం చేయాలి. వాళ్ళకి ప్రోత్సాహం చేస్తే ఒకరు ఏమంటారంటే మా దగ్గర పైసలు లేవు, మేము ఇప్పుడు ఎట్లా వానాకాలం వస్తుంది, వెళ్ళిపోతే మేము ఏడు ఉండాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి డౌట్స్ వస్తాయి. మీరు ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారానే మేము లిస్టు తీసుకున్నాం. ఇది ఆదర్శ గ్రామం పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఊర్లో ఎంతమంది దరఖాస్తు చేసిరో అంతమందికి ఇచ్చేసినాం ఈ ఊర్లో. కాబట్టి మీకు ఇది ఒక బంగారు అవకాశం, మళ్ళా మళ్ళా దొరకదు అవకాశం. అట్లాంటి అవకాశాన్ని మీకు కల్పించడం జరిగింది. మీరు మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయలు అడ్వాన్స్ కలెక్టర్ గారితో మాట్లాడినా 1,00,000 రూపాయలు మీరు ఎవరికైతే ఇండ్లు మన ఊర్లో 185 మంది వచ్చాయో 1,00,000 రూపాయలు మీ యొక్క సొసైటీ సంఘం నుంచి మీరు వాళ్ళకు అప్పు కింద ఇవ్వాలి. అప్పు కింద ఇస్తే వాళ్ళు మీకు ఏడాది లోపల మళ్ళీ తిరిగి ఇస్తారు. ఆ విధంగా వాళ్ళకి ఇస్తే 185 మందికి 1,85,00,000 అవుతాయి. ఆ 1,85,00,000 పెట్టుబడితోన వాళ్ళు ఇల్లు కట్టే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా మనం ప్రోత్సాహం చేయాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని మీకు మహిళా సంఘాలకు తెలియజేస్తున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందమ్మా? మీ ఖాతాలలో పైసలు ఇస్తారు, మీరేం చేయాలి? మళ్ళీ మన ఊరోళ్ళకు మీరు అప్పు కింద ఇవ్వాలి. మీకేమో వడ్డీ లేని రుణం ఇస్తారు, మీరేం చేయాలి? వడ్డీతో కూడినటువంటి రుణం మీకు మిత్తితో సహా మీకు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీది వ్యాపారం, అది మీకు ఒక వ్యాపారం లాగా. కాబట్టి మీరు ఆ విధంగా ఎవరెవరికి ఇల్లు వచ్చిందో మన ఎండిఓ గారు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చారు. తను మహిళా సంఘాలకు డబ్బులు ఇప్పిస్తాడు. ఏపీఎంతో మాట్లాడి మీరు మహిళా సంఘాలకు డబ్బు ఇప్పించాలి. మళ్ళీ మహిళా సంఘాల వాళ్ళు మీరు మీ ఇంటి పక్కన ఉండేటోళ్ళు, మీ మిత్రురాళ్ళు ఉంటారు. మహిళల పేరు మీద ఇల్లు ఇస్తున్నామమ్మా, వాళ్ళంతా మీ దోస్తులే తెలుసు కదా, వాళ్ళ ద్వారానే ఇల్లు కట్టిస్తాం, వాళ్ళ పేరు మీదనే ఇల్లు కట్టిస్తాం. కాబట్టి మీరు వాళ్ళకు ఈ యొక్క రుణం ఇచ్చి ఇల్లు కట్టేటట్టు ఎంకరేజ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ తెలియజేస్తూ, ఇంకా కొంతమంది లక్ష ఇచ్చినా కట్టుకోలేని వాళ్ళు ఉంటారు, అటువంటి చాలా మంది పేదవాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళ గురించి కూడా ఏం చేసినట్టే హైదరాబాద్ నుంచి కొంతమంది కాంట్రాక్టర్లు తీసుకొచ్చి వాళ్ళతోనే పెట్టుబడి పెట్టించి వాళ్ళతోనే ఇల్లు కట్టిస్తున్నా. అది కూడా స్టార్ట్ చేపిస్తున్నాం. ఎందుకంటే కొంతమంది చాలా పేదవాళ్ళు ఉంటారు, చదువు రాదు, ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, అన్నీ వింటారు. మళ్ళీ మనం వచ్చినప్పుడు గోకుతారు, నాకు ఇల్లు కావాలంటారు. ఇల్లు వచ్చి ఉంటుంది వాళ్ళకు, అప్పు ఉడుతుంది ఊర్లో, అన్నీ ఉడతాయి. కానీ మళ్ళీ నేను కనబడగానే నత్తి గోకుతారు అన్నమాట, ఇల్లు కావాలంటున్నారు, అర్థం కదా? సో కాబట్టి వాళ్ళ గురించి ఏం చేసిందంటే వేరే పథకం తీసుకొచ్చి హైదరాబాద్కి తీసుకొచ్చి వాళ్ళకి కట్టిస్తున్నా. అసలు వాళ్ళని గుర్తించి వాళ్ళకు కూడా కట్టించడం జరుగుతుంది. కానీ ఒక చిన్న పని చేయాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, వాళ్ళని వేరే గ్రామాలు కూడా పంపించడానికి అని చెప్పి ఇంకా కొన్ని టీమ్స్ తీసుకొస్తున్నాడు, వేరే గ్రామాలకు కూడా పంపించాలని. ఎందుకంటే కొన్ని వేరే గ్రామాలకు కూడా కొంతమంది చెంచులు ఉన్నారు, మోత్కూరులో చెంచులు ఉన్నారు, వాళ్ళకు ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. మనం కట్టిస్తేనే వాళ్ళు సంతోషం అన్నమాట. కాబట్టి ఆడి కూడా తీసుకొచ్చి కట్టియాలని ప్లాన్ చేస్తున్నాం మోత్కూరు చెంచులకు కూడా అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా కూడా ఎక్కడైనా నాయకులు కొడితే ఇంకెక్కడైనా అవకాశం ఉంటే కూడా ప్రయత్నం చేస్తా. ఇంకెవరైనా మన వాళ్ళు కూడా ఎవరైనా ముందుకొచ్చి కడితే కూడా కొంత లాభం వస్తుందని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే 5 లక్షల్లో మనం ఒక 4,50,000-60,000 కట్టేయచ్చు ఇల్లు. ఇది మనం జనవరి లాస్ట్లో ఇచ్చిన ప్రొసీడింగ్, ఇక్కడ డేట్ ఉంది, ఇక్కడ ఇది జనవరి 26 రోజు ప్రొసీడింగ్ ఇచ్చినాం మన గ్రామ మైనార్టీ మహిళ పేరు మీద. ఇప్పుడు జూన్ 2 తారీఖు ఉంది, కంప్లీట్ అయిపోయింది, గృహప్రవేశం చేస్తున్నాం. అంటే కేవలం మనకు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే 4 నెలలు అయిపోయింది. జూన్ అనేది ఇప్పుడే జస్ట్ సెకండ్ డే అది. కాబట్టి 4 నెలల ఇల్లు అయిపోయింది. మనం కష్టపడి పనిచేస్తే 4 నెలల్లో మనం ఇల్లు కట్టిపోయగలుగుతాం. ఏ గ్రామంలో అయినా 4 నెలల్లో మనం ఇల్లు కట్టిపోయగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు కూడా వివిధ మండలాల నుంచి ఇక్కడ ఇచ్చేసారు కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకొని ఇల్లు కట్టియాలి. ఎందుకంటే జీవితంలో మిమ్మల్ని మర్చిపోరా. ఎందుకంటే 5 లక్షలు పెట్టి పక్కా ఇల్లు, చెత్తేసినటువంటి ఇల్లు. ఆ మహిళ మాట్లాడుతుంటే నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. షరీఫా బేగం ఆమె ఏమన్నదంటే, గుడిసెలో ఉంటుంటే మేము ఆ గుడిసెలు ఉన్నప్పుడు పాములు వస్తుండే, మా పిల్లలకు భయం అవుతుండే, మాకు భయం అవుతుండే, వర్షం పడితే నీళ్లు వస్తుండే గుడిసెలకు. ఈరోజు చెత్తేసుకున్నటువంటి ఇల్లులో నాకు కట్టి ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందని ఒక పేద మహిళ 5 లక్షలు పెట్టి ప్రభుత్వం తన సొంత స్థలంలోనే ఇల్లు కట్టించిందంటే దాని విలువ ఈరోజు 8-10 లక్షలకు పోయినట్లు లెక్క. 8-10 లక్షల ఇల్లు పక్కా ఇల్లు ఆమెకు నిర్మాణం అయినట్టుగా మనం భావించాలన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా మన గ్రామం లోపల కట్టాల్సినవి చాలా ఉన్నాయి. అంటే టికెట్ తీసుకునే 3 కోట్ల రూపాయల టికెట్లు తీసుకోవాల్సి వస్తుంది మన మహిళలు. ఉచితంగా వాళ్ళందరూ కూడా అవకాశం దొరికిందన్న విషయాన్ని తెలియజేస్తూ, గ్యాస్ సిలిండర్ల విషయంలో కూడా 1,19,000 మందికి దగ్గర దగ్గర 735 కుటుంబాలకు ప్రయోజనం అవుతుంది. 1,19,735 కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ వాళ్ళ ఖాతా లోపల 500 రూపాయలు వాళ్ళ ఖాతా లోపల వేసి సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని చేసింది. దీని లోపల నేను మన అధికారులను కోరుతున్నాను, మన ఎండిఓ గారిని ముఖ్యంగా. ఇదేంటంటే దీనికి సంబంధించినటువంటి కొంత అకౌంటింగ్ ప్రొసీజర్ అంటే గృహజ్యోతి కింద మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన శివరెడ్డిపల్లినే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో కూడా ఇంటికి కరెంటు బిల్లు కట్టేదే లేదు. మనం ఇంటికి కరెంటు బిల్లు కడుతున్నామా? మీరు ఎవరన్నా? ఎవరు కడతలేరు. ఇది కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనం కడతలేము. అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నెల నెల ఇంటికి కరెంట్ బిల్ కట్టాలి. కట్టకుంటే వాళ్ళ లైన్ మ్యాన్ బయటనే ఎప్పుడు కట్ చేస్తాడో తెలియదు, కరెంటు కట్ చేసి పోతుండే. నాకు మొన్ననే 3 రోజుల కింద ఓ ఫోన్ వచ్చింది మోత్కూరు నుంచి, ఇట్లా కరెంటు కట్ చేసిర్రు అన్నాడు. నేను కనుక్కుంటే వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు, ఉద్యోగాలు చేసే వాళ్ళు కట్టాలమ్మా. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తారో వాళ్ళు కట్టాలి. ఎందుకంటే అందరికీ ఫ్రీ ఇస్తే కూడా నడవదమ్మా గవర్నమెంట్. కాబట్టి మీరు కూడా ఎక్కడన్నా మన గ్రామాల లోపల అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి కట్టాల్సిందిగా మీరు కూడా చెప్పాలి. అదేవిధంగా ఈ యొక్క ఉచిత విద్యుత్, గృహ విద్యుత్ కింద మన ప్రభుత్వం పెద్ద ఎత్తున 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు 2,115 కోట్ల రూపాయలు ఈ యొక్క ఉచిత విద్యుత్ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు 3500 ఇల్లు గత సంవత్సరం సంబంధించిన ప్రొసీడింగ్స్ నేను 3 మండలాలు ఇచ్చిన, మిగతా మండలాలు కూడా ఈ 4 రోజులు ఇవ్వబోతున్నా. ఇది గత సంవత్సరం. ఇప్పుడు నాయకులు ముఖ్యంగా గమనించాలి. మన ఊర్లలో పోతే ఏమడుగుతున్నారంటే, మా ఊరికి 8 ఇళ్ళు ఇచ్చిండ్రు, ఒక బోతు ఉంది మా దగ్గర, 2 బోతులు ఉంటే మాకు 16 ఇచ్చిండ్రని చాలా గ్రామాల్లో చెప్తున్నారు. ఇప్పుడు రెండో ఇచ్చినాము. ఆ విధంగా ఈ యొక్క 3-4 రోజులలో గత సంవత్సరం ఇస్తాం, ఇంకొక 10-15 రోజులలో ఈ సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఇక్కడ ఉన్న నాయకులు గ్రామాల నుంచి ఇందిరమ్మ కమిటీ సభ్యులతో ఒక్కొక్క బూత్కు 12 ఇళ్ల చొప్పున 24 మంది పేర్లు మీరు అందరూ కూడా తయారు చేసి వెంటనే అధ్యక్షుడికి తీసుకొస్తే తను నా అనుమతి తీసుకొని మేము శాంక్షన్ చేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా 400 స్క్వేర్ ఫీట్లు ఉండే గతంలో ఇల్లు కట్టేది, దీన్ని 600 స్క్వేర్ ఫీట్కి పెంచడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు కొంతమంది అధ్యక్షులు చెప్పారు, మా నారాయణ అక్కడ మమ్మల్ని 60,000 ఉద్యోగాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15-16 నేను రావడం జరిగింది. ఇదే కాకుండా 3 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అమెరికాకు వెళ్ళి, విదేశాలకు వెళ్ళి, జపాన్కి వెళ్ళి నిధులు తీసుకొస్తున్నారు. నేను కూడా ముఖ్యమంత్రి గారితో పాటు అమెరికా లోపల ఒక వారం 10 రోజులు పర్యటన చేసి అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారి టీం మెంబర్గా నేను కూడా అమెరికా వెళ్ళి రావడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మన పరిగి లోపల 200 కోట్ల రూపాయలతోన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది శాంక్షన్ చేయించడం జరిగింది. ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, మైనార్టీ విద్యార్థులు వీళ్ళందరికీ కూడా కార్పొరేట్ కళాశాలన్నీ కూడా తలదన్నేలాగా ఇలాంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేవి మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లోపల సువిశాలమైనటువంటి ప్రాంగణం విద్యారణ్యపురి లోపల కన్స్ట్రక్షన్ చేయడానికి మొన్ననే ఇంజనీర్స్ ని తీసుకొచ్చి చూపించినాం, శాంక్షన్ ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం. 15 రోజుల్లో దానికి సంబంధించిన టెండర్స్ పిలిపించి పరిగి లోపల ఈ యొక్క స్కూల్ కన్స్ట్రక్షన్ 200 కోట్ల రూపాయలతో ప్రారంభం చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల రూపాయల వరకు వైద్యం, ఇంతకుముందు 5 లక్షలు ఉండే, ఎవరైనా సరే అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉంటే వారికి వైద్యం 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ప్రభుత్వం నుంచి చేయించడం జరుగుతుంది. వాళ్ళు చెక్కులు కూడా చాలా మందికి నేను చెక్కులు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, భూభారతి కింద రేపటి నుంచి ప్రతి గ్రామంలో కూడా ఇక్కడ ముఖ్య నాయకులు ఉన్నారు. మీ యొక్క గ్రామాల లోపల అశోక్, మీ గ్రామాల లోపల ఈ యొక్క భూభారతి కొత్త చట్టంలో భాగంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు కాబట్టి మీరంతా కూడా చురుగ్గా పాల్గొనాలి. ఆ గ్రామంలో ఉండే సమస్యలు మన గ్రామ కమిటీ వాళ్ళని అడిగి ఎవరికైతే ఆ ఊర్లో ఏదైనా సమస్యలు, భూ సమస్యలు ఉంటే వాళ్ళతో దరఖాస్తు చేయించి ఆ యొక్క అధికారుల దృష్టికి తీసుకెళ్లి అవి పరిష్కారానికి కృషి చేయాలి. గతం లోపల వాళ్ళు ధరణి అని పెట్టి ఆ ధరణి మూలంగా మనకు తాతల తరల నుంచి వస్తున్న భూములను వాళ్ళు ప్రొహిబిషన్లో పెట్టిర్రు, బ్యాన్ చేసిర్రు, రిజిస్ట్రేషన్ కానీ కూడా చేసిర్రు, ఎన్నో ఇబ్బందులు చేసిర్రు గత ప్రభుత్వం లోపల. ఇప్పుడు అవన్నీ కూడా తీసేసి వాళ్ళకు పాస్బుక్లు ఇప్పించే విధంగా, వాళ్ళకు రసీదు కూడా గ్రామం కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చర్యలు తీసుకున్నది. అది రేపటి నుంచే ప్రారంభమవుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, దీనికి సంబంధించింది నేను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పరిగికి పూడూరు తీసుకొచ్చి దీనికి సంబంధించిన మీటింగ్ కూడా చేయించడం జరిగింది. ఇందులో భాగంగానే ఒక తహసీల్ కార్యాలయం కూడా 104 ఏళ్ల కింద కట్టిన తహసీల్ కార్యాలయం మన పరిగిలో ఉంది. మరి వాన వస్తే ఉరుస్తుందని తహసీల్దారు మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా కూలగొట్టి 2 కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి భవనాన్ని, కొత్త తహసీల్ భవనాన్ని కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైనా వెనకటి నుంచి సాదా బైనామాలు ఉంటాయి ఊళ్ళలో.